ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. అందరూ చప్పట్లు. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి, నీవే నా మంచి కాపరివి. అందరూ దారి తప్పాను ప్రభా, అందుకే ఈ శోధనలు, అందుకే ఈ బాధలు, హృదయంలో నెమ్మది లేదు. ఓ దారి తప్పిన నన్ను నీవు వెదకవచ్చి రక్షించితివి. దారి తప్పిన నన్ను నీవు వెదకవచ్చి రక్షించితివి. నిత్య జీవము నిచ్చిన దేవా, నిత్య జీవం నిచ్చిన దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి, నీవే నా మంచి
కాపరివి.
ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి ఓ ప్రభువా. అందరూ అందరూ చప్పట్లు చప్పట్లు. నీవు నా నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చేయి విడువక. నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చేయి విడువక. అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు కాపాడు దేవా, నీవే నా మంచి కాపరివి, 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 నీవే నా మంచి కాప. అందరూ ఆ నీవే నా మంచి ఆమె, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి
కాపరివి.
ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, ఆ నీవే నా
మంచి కాపరివి,
ఆ నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. అందరూ అందరూ కొట్టు చప్పటి బలముగా నోరెత్తి పాడు. ప్రధాన కాపరి రాబోతున్నాడు మన మధ్యలో.
సరబర శివ బాబ రబలదర గ్లోరీ శమల రబ రబలదర. పాపములన్నీ కాలిపోయి, శాపములు కాలిపోయి దహించు అగ్ని.
Glory. Yes. Amen.
ఆ ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువ గడియలు, అప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువ గడియలు, నీవు మరు
మరువాని
దేవా, నన్ను నీవు మరువాని దేవా, నీవే నా మంచి కాపరివి, ఆ నీవే నా మంచి
కాపరివే,
ఆమె నీవే నా మంచి కాపరివి, నీవే నా. అందరూ మంచి కాపరి, ప్రధాన కాపరి, గొప్ప కాపరి, మన కాపరి.
మంచి కాపరివే, నీవే నా
ఆయన ఆత్మ దిగి వస్తుంది.
నీవే నా కాపరి, నీవే నా కాపరి, నీవే నా
అభిషేకం, నూతన శక్తి, నూతన బలం, నూతన కృప, నూతన మనసు దయచేయటానికి రండి, రండి పరిశుద్ధాత్ముడా, రండి పరిశుద్ధాత్ముడా, రండి.
గ్లోరీ జీసస్.
రూబా బాబా రబల శర కర బర దర బబ లబ రూ బల దర బబ రబ శర కర బర దర బబ రీ బల దర బబ రబల దర కర బర హోరి శబ్దర బాబా రీ బాబా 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 బాబా.
ఓ శబల ఓ వర
బలమైన అగ్ని, అభిషేకం, ప్రధాన కాపరి అభిషేకం, ప్రధాన కాపరి అభిషేకం. ఓ ప్రభువా,
గ్లోరీ
ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, ఓ నీవే నా.
జీసస్. నీవే
Yes my Lord, yes my Lord, the Holy Ghost, Holy Ghost fire.
కాపరి, మంచి నీవే నీవే నా
Risha బాబా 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 బాబా.
నీవే
పాప శాపములను కాల్చే అగ్ని, అగ్ని, యుద్ధం, ఫైర్, ఫైర్, ఫైర్.
నీవే నా మంచి కాపరి, నీవే నా మంచి
నీవే నా మంచి కాపరివి, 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 నీవే నా మంచి హోలీ గోస్ట్ అగ్ని, ఆ దహించు అగ్ని, ఫైర్,
మంచి కాపరి, మంచి కాపరి, నీవే మంచి కాపరి,
ఫైర్.
ఫైర్.
నీవే నా మంచి కాపరి.
పాపం, శాపం, రోగం, వ్యాధి, దయ్యం కాల్చివేసే అగ్ని అభిషేకం ఇప్పుడే.
జీసస్ గ్లోరీ. ఓ రోష శబల. ఓ
ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి ఆమేన్, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి.
బయటకు రా యేసు నామములో. శబల
ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా. కమాన్ దయ్యమా రా యేసు నామములో.
ఓ
Fire, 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 fire.
ఓ ప్రభు ఓ ఓ ప్రభువా.
అగ్ని, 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 అగ్ని కొడు. అగ్ని, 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 అగ్ని.
శబల రబ
రీఖరబ శబల దర బబ రబల దర ఖరబల దర బబ రబ రీషబల దురబల ధర బబ రబల రీఖరబ శబ బబ బబ.
శందల
దయ్యంచి అగ్నిలో దయ్యం, రోగం, శాపం, పాపం, వ్యాధి నజరేయుడైన యేసు నామములో కాలిపోయి అగ్ని దహించే అగ్నిలో కాలిపో. ఏ అపవిత్రాత్మ యేసు నామములో, యేసు నామములో.
నామములో కాలి.
ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. నువ్వు మంచి కాపరివని నేను దృఢముగా విశ్వసిస్తున్నాను. నాకు విరోధముగా రూపించబడుతున్నా నా కుటుంబంలోనే కానీ, నా పిల్లలే కానీ, భర్తే కానీ, భార్య కానీ, ఇరుగు పొరుగు వారే కానీ శత్రు సమూహాన్ని నాశనము చేస్తున్నాను.
ఆమేన్.
యేసు నామములో ఆ శక్తి ఇప్పుడే విడుదల. విమోచకుడా, ఫైర్, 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 ఫైర్.
నామములో విడుదల. యేసు నామములో, యేసు నామములో విడుదల. కలిపో యేసు నామములో కాలిపోను.
ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి. ఓ ప్రభువా, దేవునికి మహిమకరముగా అనేక మంది శాపాలు, పాపాలు, రోగాలు, వ్యాధులు, సమస్యలు, రుణాలు, మనశ్శాంతి లేకపోయి నీ దగ్గరికి వచ్చారు. వారందరి మీద నీ కరుణ కటాక్షం ఉంచండి. వారందరి మీద నీ ఆత్మాభిషేకం ఉంచండి. వీళ్ళు మాత్రమే కదా, ఈ బిడ్డలు అందరి మీద ఉంచు. ముఖ్యంగా నిన్ను ఆరాధించిన ఈ బిడ్డలందరి మీద నీ కృప ఉంచు. దూరంలోని ఈ కార్యక్రమం చూస్తున్నారు కొంతమంది పిల్లలు ఆసక్తితో లేవలేని స్థితిలో ఉన్నారు, కొంతమంది బలహీనులై ఉన్నారు. నా కుమార్తెలే గాని కుమారులే గాని ఈ ఆరాధన వారు వినినప్పుడే వారిలో నూతన అభిషేకం, నూతన శక్తి, నూతన బలం, నూతనమైన అభిషేకం ఇప్పుడే రమాదేవి రమాదేవి అని నీలో ఉన్న బలహీనత తొలగిపోమని. దుష్టుడా, చిన్న అనే ఒక కుటుంబం దాడి చేస్తున్నావు, నా సంఘ బిడ్డల మీద దాడి చేస్తున్నావు. నేను మా ప్రధాన కాపరికి ఫిర్యాదు చేస్తున్నాను నా బిడ్డలందరి పక్షము. వారందరినీ విడిపించి ఘనత మహిమ మీరే పొందుకొనుగాక. ఆమేన్. మీ ఫిర్యాదులన్నీ యేసయ్య చెప్పేశాను. యేసయ్య మన ప్రధాన కాపరి. ప్రధాన కాపరి ఏం చేస్తాడు? కార్యం చేసేస్తాడు అంతే. నమ్మండి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఓ ప్రభువా, సాధ్యం చేయగలదేవుడా, అసాధ్యమైనది సాధ్యం చేసే శక్తి సంపన్నుడా, అసాధ్యమైనది సాధ్యం చేసే శక్తి సంపన్నుడా, యుద్ధశూరుడా, పరాక్రమశాలి, యుద్ధశూరుడా, పరాక్రమశాలి, అసాధ్యమైనది సాధ్యం చేసే యుద్ధ వీరుడా, అసాధ్యమైనది సాధ్యం చేసే యుద్ధ వీరుడా, నీకే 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 నా స్తుతి స్తోత్రం. నీకే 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 నా స్తుతి స్తోత్రం. నీకే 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 నా స్తుతి స్తోత్రం. అసాధ్యమైనది సాధ్యం చేసే యుద్ధశూరుడా, పరాక్రము కలిగిన దేవా యెహోవా తండ్రి, నీకే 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 నా స్తుతి స్తోత్రం. నీకే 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 నా స్తుతి స్తోత్రం. దేవునికి స్తోత్రం. సంతోషం వచ్చింది ఇప్పుడు మీ అందరికీ. అన్ని పోని నమ్మాలన్నమాట. ఆమేన్. అసాధ్యం, సాధ్యం కానిది అసాధ్యం చేయగలవాడు ఎవరైనా యుద్ధ శూరుడు. హల్లెలూయా. పరాక్రమశాలుడా. ఈ బిట్టు ఉండొచ్చండి, ఈ బిట్టు చక్క పదిలిపరచండి, సేవ్ చేయండి.